సంక్రాంతి పండుగ అనగానే ముందు గుర్తొచ్చేది పిండి వంటలు కదా. సో అందులో అయితే ఒకటి వచ్చేసి కజ్జికాయలు ప్రిపేర్ చేస్తాను.
Hi, this Navaneetha, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? సూపర్గా ఉన్నాను. సో ఆల్రెడీ అప్పాలు చేసిన కదా, ఈరోజు వచ్చేసి గజ్జలు, అదే గజ్జికాయలు అంటారు కదా, అవి అన్నమాట. ఆల్రెడీ ఇదిగోండి పల్లీలను బాగా వెంపి పెట్టుకున్నా. సో వీటి పొట్టు తీసేయాలన్నమాట. ఇప్పుడు అదే పని, ఈ పొట్టు అంతా నీట్గా తీసేయాలి. సో తీసేసాకంటే నేను పావు కిలో బెల్లము, పావు కిలో పల్లీలతోని అప్పాలు అంటే గజ్జికాయలు చేయాలని ఫిక్స్ అయ్యాను. అంతే అండి, థర్టీ ఫైవ్ టు ఫార్టీ అవి అన్నీ అయితే వస్తాయి. సో మా కన్నగాడి కోసం అన్నమాట కదా డాడీ. అప్పాలు బాగున్నాయా? నిన్న తిన్నావు కదా నైట్. ఇప్పుడు గజ్జలు చేస్తా, ఓకేనా? ఈ మా కన్నగాడు చూడండి ఎంత గుడ్ బాయ్ లాగా వర్క్ చేసుకుంటున్నాడో. ఈరోజు మా కన్నగారు నాకు చాలా అంటే చాలా వర్క్లో హెల్ప్ చేశాడండి. అసలు మా కన్నగాడిలో ఇంత మార్పు ఎందుకు వచ్చిందో కూడా నాకు తెలీదు. యాక్చువల్గా వాడు హెల్ప్ చేస్తాడు కానీ సార్ మరీ ఎక్కువ చేశాడు, మరి ఎందుకో తెలీదు. సర్లే కానీ ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సంక్రాంతి అంటేనే మెయిన్ పిండి వంటలు, గాలిపటాలు ఎగరేయడము, ఇవే కదా, ముగ్గులు, గొబ్బెమ్మలు పెట్టడం. సో ఈసారి మా ఇంట్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎలా జరుగుతాయో ఏంటో చూడాలి మరి. సార్ వీటన్నింటికన్నా ముందు ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. పావు కిలో తీసుకున్నాను అన్నమాట పల్లీలు. వీటిని ఇట్లా బాగా వెంపుకొని వీటి పొట్టు అయితే తీసేసుకోవాలి, ఓకేనా? సో తీసాక మళ్ళీ వీడియోలోకి వస్తా.
ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది. సో ఈ ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తూనే అలాగే నేను బిఫోర్ మ్యారేజ్ నా లైఫ్ స్టైల్ ఎలా ఉంది, ఆఫ్టర్ మ్యారేజ్ ఎలా మారిపోయింది, నేను ఎలా చేంజ్ అయ్యాను అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే నేను చేసేది పావు కిలో పల్లీలు, పావు కిలో బెల్లం తీసుకున్నాను. అంటే రెండు కలిపి ఆల్మోస్ట్ హాఫ్ కేజీ అవుతుంది కాబట్టి ఒక thirty five to thirty eight వరకు అయితే కజ్జికాయలు అయ్యాయన్నమాట. బెల్లాన్ని కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే పల్లీలను కూడా పొట్టంతా తీసేసుకొని బాగా వెంపుకున్న తర్వాత ఇంకా దాన్ని కూడా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. యాక్చువల్గా మైదాపిండితో కూడా ప్రిపేర్ చేస్తారు, కానీ మైదాపిండితో తినడం వల్ల పిల్లలకి సరిగ్గా డైజెస్టివ్ అవ్వదు. సో అందుకని చెప్పేసి నేను గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండి ఒక పావు కిలోకి కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను అంతే. సో ప్రాసెస్ మొత్తం మీకు అర్థమైపోయింది కదా. సో అంతే, చాలా చాలా సింపుల్ అన్నమాట. కజ్జికాయనైతే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మా తెలంగాణలో అంటే మా సైడ్ మోస్ట్లీ కామారెడ్డి సైడ్, అమ్మమ్మ వాళ్ళ సైడ్ అయితే వీటిని మేము గర్జలు అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ఏంటక్క నీ బిఫోర్ లైఫ్ స్టైల్ చెప్తాను ఏదేదో చెప్తున్నామని అనుకోకండి. ఫస్ట్ మీకు నేను ఫుడ్ ప్రిపేర్ చేసే ప్రాసెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, అందుకే చెప్పలేదన్నమాట. సో ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోతే నా లైఫ్ స్టైల్ అయితే ఎలా ఉండేది అంటే బిఫోర్ మ్యారేజ్ లిటరల్లీ చెప్తున్నాను, నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను. నాకు రైస్కి ఎంత ఎసరికి ఎంత వాటర్ పోయాలి అని కూడా తెలిసేది కాదు.
చాలా నిద్రపోతూ ఉండేదాన్ని. ఎంతలా నిద్రపోతానంటే ఇంకా సండే వచ్చింది అని అంటే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ కూడా అయ్యేదన్నమాట నేను నిద్ర లేచేసరికి. ఎవ్రీడే స్కూల్ ఉంటుంది కాబట్టి తొందరగా లేచేదాన్ని తప్ప ఇంకా హాలిడేస్ ఉన్న టైం అయితే లేట్గా లేచేదాన్ని, ఏం పని చేసేదాన్ని కాదు. ఇన్కేస్ నాకు చెప్పేవాళ్ళు కాదన్నమాట. నేను టెన్త్ క్లాస్ వరకు కూడా విలేజ్లోనే, అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనే ఫస్ట్ క్లాస్ నుండి టెన్త్ వరకు అక్కడే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. స్కూల్కి వెళ్ళి రావడం కుదిరితే అత్తయ్యకి ఏ విషయంలో హెల్ప్ చేసేదాన్ని అంటే వాటర్ అన్నమాట. అప్పట్లో మా ఊర్లో కొంచెం వాటర్ ప్రాబ్లం ఉండేది, అందుకని వాటర్కి హెల్ప్ చేసేదాన్ని మార్నింగ్. ఇంకా అంతకుమించి ఏం కాదు, ముగ్గేసేదాన్ని, అంతే పనులు అన్నమాట. ఇంకా కుకింగ్ ఎలా చేయాలి ఏంటి అని ఏం తెలిసేది కాదు, బట్టలు వాష్ చేసేదాన్ని కాదు. జస్ట్ మా అత్తకి హెల్ప్ చేసేదాన్ని అంటే ఒక్క వాటర్లోనే మా అత్తకి దండేసి దండం పెట్టాలండి బాబు. మా మామయ్య వాళ్ళు కూడా అంతే గారాబం చేసేవాళ్ళు. మా అత్తయ్య కూడా నీకు వద్దులేరా ఎందుకులే నువ్వు చేయడము అని అనేది, అదే గారాబం అలవాటైపోయేదన్నమాట. టెన్త్ క్లాస్ వరకు అట్లనో ఇట్లనో అంటే గడిచిపోయింది. కానీ ఇంటర్ అన్నప్పుడు మనకు ఒక ఏజ్ వస్తుంది, అందులో మనం హాస్టల్లో ఉండాలి, బట్టలు కూడా మనమే వాష్ చేసుకోవాలి, అవునా కాదా? ఇంకా అప్పుడు అసలైన టాస్క్ నా లైఫ్లో స్టార్ట్ అయిందన్నమాట. బట్టలు ఇలా వాష్ చేయాలా, ఇంత ఎర్లీ మార్నింగ్ హాస్టల్లో ఉంటే ఇంత ఎర్లీ మార్నింగ్ లేగాలా, ఇన్ని కష్టాలు ఉంటాయా, మనకు ఆకలేసినప్పుడు ఏమో ఫుడ్ ఉండదు, వాళ్ళు పెట్టినప్పుడే మనం ఫుడ్ తినాలి, అలా ఉండేది సిచ్యువేషన్ అన్నమాట. ఇంటర్ మొత్తం నేను ఎలా ఉండేదాన్ని అంటే నేను ఎంత యాక్టివ్గా ఉన్నా కూడా ఫుడ్ విషయంలో ఇబ్బంది పడి బాగా నాకు కళ్ళు తిరిగి పడిపోతూ ఉండేదాన్ని అన్నమాట. అట్లీస్ట్ మంత్లీ వన్స్ అయినా సరే కళ్ళు తిరిగి పడిపోయేదాన్ని. అంటే నాకు కొంచెం వెంటనే డిహైడ్రేట్ అయిపోతానన్నమాట. అప్పట్లో అలా అయ్యేదాన్ని, ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు. అంటే హాస్టల్ ఫుడ్ పడకనో ఏమో, ఇంట్లో అంత గారాబం, ఎక్కువ నిద్రపోవడం, ఇంట్లో మంచి ఫుడ్ తినడం, అలా అవ్వడం వలన ఏమో తెలియదు కానీ హాస్టల్కి వెళ్ళగానే నా లైఫ్ స్టైల్ మొత్తం చేంజ్ అయిపోయింది ఇంటర్ వరకు. ఈసారి అలా కాదు, ఇంటర్ కంప్లీట్ అయింది కదా, ఇంకా నెక్స్ట్ హైదరాబాద్ రూట్ మార్చేసి ఇంకా ఎలాగైనా సరే నర్సింగ్ ఫీల్డ్లో కాబట్టి హ్యాపీగా ఉంటుందిలే అని చెప్పేసి అనుకున్నాను. యాక్చువల్గా మా అక్క ఉండేది, మా కజిన్ అన్నమాట. తను చెప్పింది నాకు, వద్దు నువ్వు అస్సలు ఉండలేవు నవ్వి, మా మాట విను, నువ్వు అస్సలు అడ్జస్ట్ కావు, ఇంటర్లో నువ్వు ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేసావో హాస్టల్లో అంతకు డబుల్ ఇక్కడ ఉంటుంది అని అనుకని మనం ఊరుకుంటామా? హైదరాబాద్ అందులోనూ మమ్మీ దగ్గరికి వెళ్ళి రావచ్చు, సో హైదరాబాద్ వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా ఫిక్స్ అయ్యాను అన్నమాట. మనకు మార్క్స్ పర్సంటేజ్ కూడా మంచిగానే స్కోర్ అయింది. సో అందుకని చెప్పేసి ఇంకా నర్సింగ్ కాలేజ్లో అయితే జాయిన్ అయిపోయాను. తొందరగా మనం జాబ్ అంటే నా ఫోకస్ ఎలా ఉండే అంటే మనం స్టడీ గురించి డిగ్రీ చేసి మళ్ళీ అలా ఇలా ఎందుకు, ఇంటర్ అయిపోయిన వెంటనే డైరెక్ట్ నర్సింగ్ చేస్తే మనం ఏ చిన్న క్లినిక్లో వర్క్ చేసినా కూడా మనకు మంచిగా మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు కదా అన్న ఫోకస్తోని నా మైండ్ సెట్ ఉండేది.
ఏం చేస్తాం, అక్కడ మొత్తం రివర్స్ కదా. నర్సింగ్ ఫీల్డ్ అంటే ఎలా ఉంటుందో తెలుసు కదండి. అందులోనూ మా కామినేని హాస్పిటల్లో ఎలా ఉండేది అంటే మార్నింగ్ టైం అంటే లైక్ మనం ఫైవ్ ఓ క్లాక్ అలా లేగాలి, లేచి స్టడీ అవర్ ఉండేది. స్టడీ అవర్ మోస్ట్లీ మేము స్కిప్ చేసేవాళ్ళం. వార్డెన్ ఉన్నప్పుడు చదువుకునే వాళ్ళం, వార్డెన్ వెళ్ళిపోయాక మళ్ళీ పడుకునే వాళ్ళం అన్నమాట. సో ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ సెవెన్ ఓ క్లాకే ఉంటుంది. ఎయిట్ ఓ క్లాకే క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. ట్వెల్వ్ వరకు క్లాసెస్ అన్నమాట. Twelve to one lunch break, మనం ఫ్రెష్ అప్ అయిపోవాలి ఆ టైంలోనే. మళ్ళీ వన్ ఓ క్లాక్ నుండి మళ్ళీ నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు అయితే పోస్టింగ్స్ వేస్తారన్నమాట. అంటే హాస్పిటల్లో హెల్ప్ చేయాలి నర్సెస్కి. మేము ఇంకా అప్పుడు స్టూడెంట్ పీరియడే అయినా సరే మేము హెల్ప్ చేయడానికి వార్డ్స్లో మాకు క్లినిక్లో వేస్తారన్నమాట. సో అలా ఉండేది. స్ట్రగుల్స్ తెలిసిందే కదా, సండే వచ్చిందంటే చాలు అంతో ఇంతో ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇంకా మిగతా టైం మొత్తం చదువుకోవడము, హాస్పిటల్ క్లినిక్స్కి వర్క్కి వెళ్ళడము, అంతే. అలాంటి లైఫ్ అనేది గడిచిపోయింది. త్వరలోనే మీ అందరికి ఒక మంచి న్యూస్ నా వీడియోలో వస్తుంది అన్నమాట. అదేంటి అంటే నా కామినేని ఫ్రెండ్స్ అంటే నా నర్సింగ్ ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక గెట్ టుగెదర్ ప్లాన్ చేయాలనుకుంటున్నాము. లైక్ అది ప్లానింగ్లోనే ఉంది, కానీ అది ఎవరన్నా ఇంట్లో ప్లాన్ చేయాలనుకుంటున్నాము మా ఫ్రెండ్స్ సర్కిల్లోనే, చూడాలి. కాకపోతే మీకు కొంచెం అయితే చెప్పాలి అని చెప్ ఇప్పుడు టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ అయితే త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకేముంది, జాబ్ కూడా ఒక వన్ ఇయర్ చేశాను, అంతే మ్యారేజ్ అయిపోయింది. అది అంటే నా బిఫోర్ లైఫ్ స్టైల్ అలా ఉండేది. అలా రాయల్గా ఎంజాయ్ చేసేదాన్ని. హాస్టల్లో ఉన్నప్పుడు కొంచెం కష్టపడ్డాను తప్ప ఇంకా మిగతా ఇంటి దగ్గర అయితే హ్యాపీగా తినేసి పడుకోవడమే. హాలిడేస్లో ఇంట్లోకి ఇంటికి వెళ్తాం కదా, ఇంటికి వెళ్తే ఎలా ఉంటుందండి, హ్యాపీగా హాస్టల్లో ఉండొచ్చింది బాబోయ్ ఎంత కష్టపడిపోయిందో చెప్తే అస్సలు నిద్ర లేపేవాళ్ళే కాదు, తిన్న ప్లేటును కూడా తీసేదాన్నే కాదు. ఏంటో అండి ఆఫ్టర్ మ్యారేజ్ లైఫ్ స్టైల్ కూడా ఈ వీడియోలో చెప్దామన్నాను, కానీ అది చెప్పడం కుదిరేలా లేదు. నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ నా బిఫోర్ మ్యారేజ్ లైఫ్ అయితే ఇలా ఉండేది. ఇంతకీ అసలు వీడియోలోకి వస్తే కనుక నేను చేసిన కజ్జికాయలు ఎంత సూపర్గా ఎంత టేస్టీగా వచ్చాయి అని అంటే మాటల్లో చెప్పలేను. యాక్చువల్గా నేను ఫస్ట్ టైం అండి బాబు చేయడం, అంటే మా ఇంట్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో అత్త వాళ్ళకి పెళ్ళాకైతే హెల్ప్ చేయడం నేర్చుకున్నాను. కానీ నాకు ఫుడ్ విషయంలో అంటే ఇలాంటి పిండి వంటలకు నేర్పింది మా అత్తే. సరే, కానీ ఈ సంక్రాంతి పండగకి మీ ఇంట్లో ఏమేమి పిండి వంటలు చేశారో కామెంట్ చేయండి. అలాగే వీడియోని చూసారు కదండి, ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయొచ్చు.